Hi everyone, Ammu tailoring టిప్స్కి welcome అండి, welcome. ఈరోజు రౌండ్ నెక్ అనేది ఎలా కటింగ్ చేయాలనేది చూపిస్తున్నాను. చాలామందికి రౌండ్ నెక్ లేదంటే ఇప్పుడు నేర్చుకున్న వాళ్ళకైనా సరే యూజ్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి, ఓపెన్ అనేది మనకి ఆపోజిట్గా ఉండాలన్నమాట. 3 ఇంచెస్ మీరు ఏ మెజర్మెంట్ పేపర్ అని తీసుకోండి, మీ ఇష్టం. పేపర్ అనేది ఏదైనా సరే మీ ఇష్టం. 3 ఇంచెస్ మీకు నిలువుగా, ఇంకో 3 ఇంచెస్ అడ్డంగా పెట్టుకొని చక్కగా లైన్ డ్రా అయితే చేయండి. 3 ఇంచెస్ 3 ఇంచెస్, లేదంటే 2 అంటే 2, మీ ఇష్టం. ఆ మెజర్మెంట్ అనేది మీరు ఎంతైనా పెట్టుకోవచ్చు. పేపర్ కటింగ్ కాబట్టి నేనైతే 3 ఇంచెస్ అయితే పెట్టుకున్నాను. అటు ఇటు నిలువుగా ఒక లైన్, అడ్డంగా ఒక లైన్ అయితే గీసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి 1 ఇంచ్ చూడండి, లైన్ అయితే బాగుంది కదా. ఇప్పుడు 1 ఇంచ్ అయితే తీసుకోండి. 1 ఇంచ్ అక్కడ మనకి షేప్ రావడానికి 1 ఇంచ్ అయితే పెట్టుకోండి. పెట్టుకొని ఇప్పుడు చూడండి, నేను అయితే ఎలా గీస్తున్నాను. ఇప్పుడు షేప్ అవుట్ అనేది గీసుకుందాం. చూసారా, ఫోల్డింగ్ అనేది అటు సైడ్ ఉంది. షేప్ తీసుకుందాం మనం. పైనుంచి కొంచెం క్రాస్గా వచ్చి లాస్ట్కి చివరికి వచ్చే లోపల లైన్కి టచ్ అయిపోవాలన్నమాట. సేమ్ ఇప్పుడు మనం ఎలా గీసామో అలాగే కటింగ్ చేసుకోవచ్చు, సరేనా? చూడండి కటింగ్, మన చెయ్యే తిరగాలి, అప్పుడు బాగా పర్ఫెక్ట్గా వచ్చిద్ది అన్నమాట. చూడండి రౌండ్ నెక్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇలాంటి అమ్ము టైలరింగ్ టిప్స్ని ఫాలో అవ్వండి. ఇది వీడియో అనేది మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.